ఈ రోజు ఈవినింగ్ బయటంతా ఫుల్ మబ్బేసింది. చల్లగా ఉండడం వల్ల మాకెందుకో టీ తాగాలనిపించింది. యాక్చువల్గా మేము టీ అడిక్టెడ్ ఏం కాదు, ఎప్పుడైనా ఇలా చల్లగా ఉంటే తాగాలనిపిస్తే మసాలా టీ పెట్టుకుంటాం అనమాట. మీలో ఎంతమందికి మసాలా టీ పెట్టుకోవడం వచ్చు? నేనైతే మసాలా టీ చాలా బాగా పెడతాను. ఈ టైప్ ఆఫ్ మసాలా టీ పెట్టుకోండి, మనకి చాలా రిఫ్రెష్మెంట్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాతే రెండు ఇలాయిచి, చిన్న ముక్క దాల్చిన చెక్క, చిన్న ముక్క అల్లం ముక్క దంచుకొని వేసుకోవాలి. పాలల్లో ఈ స్పైసెస్ వేసిన తర్వాత మీ స్ట్రాంగ్ కి తగ్గట్టు టీ పొడి కూడా యాడ్ చేసుకోండి. అలాగే మీరు తీసుకునే తీపిని బట్టి షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా మరిగిపోవాలన్నమాట. ఈ టీ ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. అలాగే ఇంట్లో రెండు స్వీట్ కార్న్ ఉంటే ఈవినింగ్ స్నాక్ గా అవి కూడా బాయిల్ చేశాను. టీ అంతా మరిగిపోయిన తర్వాత ఇలా స్ట్రైన్ చేసి తీసేసుకున్నాము. గుర్తుపెట్టుకోండి, పాలు బాగా మరిగిన తర్వాతనే మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి, లేదంటే పాలు ఇరిగిపోతాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.